తొందర సార్, బయట ఎక్కువసేపు
బయట ఎక్కువసేపు పెట్టాము.
టచ్ చేద్దాం.
వీడియో
ఆయన టచ్ చేయండి.
సార్ తీస్తున్నా పంపిస్తారు.
మా నాన్నగారి పేరు పసుపుల సత్యనారాయణ. అయితే అకాలంగా మరణించడం వల్ల ఏదో ఒకటి చేయాలా అనే ఇదితో సంకల్పంతో రామకృష్ణ ద్వారా గురూజీకి ఫోన్ చేసి నేత్రదానం ఇస్తారా అని అడిగితే వెంటనే మేము నలుగురు అన్నదమ్ములము, నలుగురికి ఫోన్లు చేసి అడిగినాము. నలుగురము ఏకగ్రీవంగా ఒకరికి ఉపయోగపడుతుంది. ఆయన ఈ రోజు వరకు కూడా స్పెట్స్ వాడలేదు, ఏ రోజు కూడా కంటి చూపు శుక్లాలు కానీ ఏమీ లేవు. ఇది పది మందికి మేలవుతుందని మేము కుటుంబ సభ్యులమందరము ఏకగ్రీవంగా నేత్రదానం చేస్తాం.
గారు తన ఆడియో చేస్తున్నారు.
జై గురుదేవ్. ఈరోజు నంద్యాల పట్టణంలో ఎన్జిఓస్ కాలనీ నందలి పసుపుల సత్యనారాయణ గారు స్వర్గస్థులు కావడం జరిగినది. వారు స్వర్గస్థులైతేనే వారి కుమారులు సుధాకరు అలాగే రవి గారు వెంటబడే స్పందించి, మా తండ్రి గారు శారీరకంగా చనిపోయినా కానీ భౌతికంగా ఇంకా బ్రతికి ఉండాలి, సమాజాన్ని చూస్తూ ఉండాలనే సదుద్దేశంతో నేత్రదానం చేస్తామని చెప్పి నాకు వెంటనే ఫోన్ చేయడము, నేను ఈ విషయాన్ని Indian Red Cross Society chairman Dastagiri గారికి తెలియజేయగా వీరు కర్నూలు రెడ్ క్రాస్ వారికి తెలియజేసి వారిని వెంటబడే పిలుచుకొని వచ్చారు. ఇక్కడికి వచ్చిన టెక్నీషియన్స్ కూడా ఈ సందర్భంగా నాగన్న ప్రదీప్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సమాజంలో ప్రతి ఒక్కరు కూడా వారి బంధుమిత్రులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా మరణిస్తే అవి వృధా కాకుండా మట్టిలో కలిసిపోకుండా కాలి బూడిద కాకముందే ఈ విషయాన్ని తెలియజేసిన వెంటనే, ఒకప్పుడు సృష్టిలో అన్ని జీవరాశులు అనగా పులి గాని సింహం గాని జింక గాని ఇలా చనిపోతే కూడా ఉపయోగపడతాయనే వాళ్ళు, మానవుడు మరణిస్తే ఏమిటికి పనికిరాడు, ఎవరు కొనే కొన దిక్కు కూడా ఉండదని చెప్పుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు భారతదేశంలో ఈ టెక్నాలజీ పెరిగి చనిపోయిన తర్వాత కూడా ఇద్దరికి ఉపయోగపడచ్చు అనేది ఈ నేత్రదానం. అటువంటి బృహత్తర కార్యక్రమం చేపట్టిన మన పసుపుల సుధాకర్ గారికి అలాగే వారి తమ్ముడు రవి గారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సమాచారాన్ని వచ్చిన వాళ్ళందరూ కూడా తెలుసుకొని ఇంట్లో వాళ్ళ పిల్లలకు తెలియజేయాలి, బంధుమిత్రులకు తెలియజేయాలి. రే సమాజం నుంచి నేను ఎంతో స్వీకరించాను, సమాజానికి బ్రతికుండగా ఎంతో చేశానో లేదో, కనీసం చనిపోయిన తర్వాత ఇద్దరికి చూపును ప్రసాదించే అవకాశాన్ని నాకు కల్పించండి రా, అప్పుడే నా ఆత్మ శాంతి చేకూరుతుంది అని చెప్పినప్పుడు వారు ఖచ్చితంగా గుర్తు పెట్టుకొని తెలియజేస్తారు. కాబట్టి ఎవరైనా సరే ఈ సమాచారాన్ని నాకు కానీ చైర్మన్ దస్తగిరి కానీ తెలియజేస్తే మేము ఎక్కువ చేపడతాం. ఇప్పటికీ నంద్యాలలో వీరితో కలిపి పంతొమ్మిది మంది మరణించగా మా దగ్గరికి సమాచారం రావడం జరిగింది. ఈ రోజు పసుపుల సత్యనారాయణతో మేము పదకొండో వ్యక్తి ఇతను ఇతనితో నేత్రదానం చేపించడం జరిగింది. మిగిలిన ఆరేడు మంది కూడా అనారోగ్య రీత్యా వాళ్ళు తీసుకోలేకపోయాము. ఇతను పదకొండో వ్యక్తి. అంటే ఒక నంద్యాల పట్టణంలో మనం ఈ రోజు ఇరవై రెండు మందికి చూపును ప్రసాదించిన వాళ్ళం అయ్యాము. అటువంటి మహా కార్యక్రమం ఇది. ఇటువంటి బృహత్తర కార్యక్రమం నంద్యాల పట్టణంలో జరుగుతూ నంద్యాల పట్టణంలోనే రాష్ట్ర
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.